చాలా మంది ఆడపిల్లల తల్లిదండ్రులు ఈ విషయం తెలియక సుమారు డెబ్బై లక్షల వరకు నష్టపోతున్నారు. ఆడపిల్ల చదువు, పెళ్లి కోసం భవిష్యత్తు భద్రత కల్పించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా సుకన్య సమృద్ధి యోజన అనే సేవింగ్స్ స్కీమ్ను ప్రారంభించింది. ఈ అకౌంట్ను పదేళ్లలోపు ఉన్న ఆడపిల్లకు తల్లిదండ్రులు లేదా లీగల్ గార్డియన్ ఓపెన్ చేయవచ్చు. ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలకు రెండు అకౌంట్లు, మొదటి లేదా రెండో సంతానంలో జంట పిల్లలు అయితే మూడు అకౌంట్ల వరకు అనుమతి ఉంటుంది. ఈ అకౌంట్ను పోస్ట్ ఆఫీస్ లేదా ఆథరైజ్డ్ బ్యాంకుల్లో తీసుకోవచ్చు. పర్ ఇయర్ మినిమం రెండు వందల యాభై నుంచి మాక్సిమం లక్షన్నర వరకు డిపాజిట్ చేయవచ్చు. డిపాజిట్లు పదిహేను సంవత్సరాలు మాత్రమే చేయాలి అండ్ వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఉంటుంది. అకౌంట్ మొత్తం కాలం ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటుంది. వడ్డీ రేటును ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ప్రజెంట్ ఇది ఎయిట్ పాయింట్ టూగా ఉంది. ఇది fixed deposit and recurring deposit కంటే ఎక్కువగా ఉండి ప్రతి సంవత్సరం కాంపౌండ్ అవుతుంది. ఇది ట్రిపుల్ ఈ ట్యాక్స్ బెనిఫిట్ కలిగిన పథకం. సెక్షన్ ఎయిటీ సి కింద పెట్టుబడిపై ట్యాక్స్ మినహాయింపు, వడ్డీపై ట్యాక్స్ మరియు మెచ్యూరిటీ అమౌంట్పై కూడా ట్యాక్స్ ఉండదు. ఆడపిల్లకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత చదువు లేదా పెళ్లి కోసం యాభై శాతం వరకు డబ్బు తీసుకోవచ్చు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత పెళ్లి జరిగితే అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు. మరణం లేదా తీవ్రమైన అనారోగ్యం వంటి ప్రత్యేక పరిస్థితుల్లో ముందుగానే క్లోజ్ చేసే అవకాశం ఉంది. మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్లో పూర్తి వివరాలు తెలుసుకుని ఈ సేవింగ్స్ అకౌంట్ని ఓపెన్ చేయొచ్చు. ఈ రోజు తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ కూతురు రేపటి భవిష్యత్తును లక్షల్లో భద్రం చేస్తుంది. ఆలస్యం చేయకండి. సుకన్య సమృద్ధితో ఆమె కలలకు బలమైన పునాదిని వేయండి. ఈ యూస్ఫుల్ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం TheStorYAround ఛానల్ని ఫాలో చేయండి.